Welcome to Prakruthi channel. Fish fry చేస్తున్నానండి. ముందుగా అయితే నేను ఒక half K G boneless fish pieces తీసుకున్నాను. నేనైతే ముందుగా ఉప్పు నీళ్ళలో ఉప్పు వేసి బాగా కడిగి పెట్టుకున్నాను. ఇలా నీట్గా కడిగి పెట్టుకున్నాను. ఇక దాంట్లో రెండు చెంచాల కారం, ఒక రెండు చెంచాల ధనియాల పొడి, రెండు చెంచాల జీరా పౌడర్, సగం చెంచా ఉప్పు, కొద్దిగంత ఆయిల్, అదేవిధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఈ ముక్కలకు పట్టేలా కలిపి పెట్టుకున్నాను. ఇక దీంట్లో చివరిగా కొద్దిగా హాఫ్ పచ్చ నిమ్మకాయ రసం పిండుకొని కొద్దిగా గరం మసాలా వేసి హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇక తర్వాత ఫిష్ ఫ్రైకి అవసరం ఉన్నంత ఆయిల్ వేసుకొని దాన్ని అయితే ఈ విధంగా ముక్కలని ఎర్రగా వేయించుకుంటున్నాను. చూడండి ఎంత బాగా ఎర్రగా కాలాయో. ఇక చివరగా ఈ విధంగా అయితే ఫిష్ ఫ్రై తయారైందండి. మరి నేనైతే ఇలా చేస్తాను, మరి మీరు ఎలా చేస్తారు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనండి, బాయ్ బాయ్.